నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు life coach అండ్ ప్రముఖ న్యూమరాలజిస్ట్ ఉన్నారు హరిణి మ్యామ్. వారితో మాట్లాడదాం. Hi ma'am.
నమస్తే.
ఇప్పుడు లైఫ్లో ఏదైనా సాధించగలుగుతాను, నేను ఇది ఏదైనా సాధిస్తా, లైఫ్లో ఎక్కువ మనీ ఎర్న్ చేస్తా, లైఫ్లో గెట్ ఇన్ అవుతా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమైనా స్విచ్ వర్డ్స్ ఉంటాయా?
తప్పకుండా ఉంటాయి. అసలు స్విచ్ వర్డ్ అంటేనే ఒక మంత్రం లాంటిది. మనం ఈ ఓం అనే మంత్రం లాస్ట్ టైంలో చెప్పుకున్నాం ఎపిసోడ్స్లో కొన్ని.
అవును.
ఎందుకంటే ఒక మంత్రానికి ఎంతైతే పొటెన్షియల్ ఉంటుందో ఓం అనే మంత్రానికి, ఈ స్విచ్ వర్డ్స్ కూడా మనకు అంతటి పవర్ ఉంటుంది. మనం ఒక లైట్ వేస్తే ఒక ఇంటికి ఒకటే పవర్ పాస్ అయ్యేది, ఒకటే కరెంటు. కానీ ఏది కావాలంటే అది ఆన్ చేసినట్టుగా స్విచ్ ఇక్కడ కూడా మనం కావాల్సిన వాటికి సింపుల్గా ఈజీగా అట్రాక్ట్ చేసుకునేలాగా స్విచ్ వర్డ్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ రోజుల్లో ఎవరికి చూసినా కూడా అబౌండెన్స్, సంపద అనేది బాగా కావాలి. డబ్బు సరిపోవట్లేదు, ఈజీగా ఎన్నో ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, చాలీ చాలని జీతంతో చాలా వరకు వెనకబడిపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. దాన్ని ఎలా నేను అట్రాక్ట్ చేసుకోవాలి చేయాలని. కొంతమందికి ఏమవుతుందంటే అఫర్మేషన్స్ రాయడంలో బోరు కొడుతుంది, వాటిని ఊరికే టెన్షన్ పడుతూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు, కోపం వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, దాన్ని ఏది అట్రాక్ట్ చేయలేకపోతుంటారు. కొంతమంది ఏమవుతుంది, దాన్ని చేస్తారు, కొంతమంది విజువలైజేషన్ చేయలేకపోతారు. ఇంకోలాగా కొంతమంది ఎంత అనుకున్నా కూడా నేను ఇక్కడే ఉండిపోయానని చెప్పి నెగిటివ్ థాట్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఎప్పుడైనా సరే మనకి చేంజ్ కావాలి.
ఓకే.
చేంజ్ అంటే ఎప్పుడైనా సరే ఇక్కడ ఉండంగా బోరు కొట్టింది, మనం ఏం చేస్తాము, అలా బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చినప్పుడు ఇంకొకటి అదే పని కొత్తగా చేసినప్పుడు మనలో ఒక మళ్ళీ రీ ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైనా సరే ఏదైనా అట్రాక్ట్ చేయాలంటే ఫస్ట్ కావాల్సింది పాజిటివ్నెస్, మంచి పాజిటివ్ ఫ్రీక్వెన్సీ, హై వైబ్రేషను, మనం ఒక ఏం కావాలన్న క్లారిటీ, స్పష్టతతో పాటు ఇవన్నీ ఎక్కువ హ్యాపీగా అండ్ ఎగ్జైట్మెంట్తో ఉంటే అది ఈజీగా సాధ్యమవుతుంది. చాలా వర్క్స్ ఉన్నాయి, మనం ఏం చేయలేకపోతున్నాం, మనీ సరిపోవట్లేదు, అర్జెంటుగా మనీ పే చేయాల్సింది ఉంది, అబౌండెన్స్ అట్రాక్ట్ చేయాలి, ఇప్పుడు నేను ఈ అర్జెంటుగా ఈ ఈ గోల్డ్ విడిపించాలో లేదంటే ఈ స్కూల్ ఫీజు కట్టాలో, అర్జెంట్ మనీ కోసం మీరు ఈ స్విచ్ బోర్డ్ని ఉపయోగించడం వల్ల చాలా ఈజీగా దాన్ని అట్రాక్ట్ చేస్తారు. బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అంటే మనకి భగవంతుని అడుగుతున్నాం ఏమని, మనకి ఏదైతే మేఘాల్లాగా ఎలా అయితే వస్తాయో, వర్షాన్ని ఎలా తీసుకొచ్చినాయో ఆ విధంగా ఇప్పటికిప్పుడు బంగారాన్ని వెంట పెట్టుకొని ఈ మేఘాల్లాగా నాకు కావాల్సిన ఆపర్చునిటీస్, అవకాశాన్ని అన్నిటినీ కూడా పట్టుకురా అంటే ఒక భగవంతుని మనం ప్రార్థిస్తాం కదా, నాకు ఇది కావాలి నాయనా తండ్రి, నాకు ఏదైతే ఉందో అవన్నీ నాకు అందించు చెయ్యనట్టుగా బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అంటే ఇప్పటికిప్పుడు నాకు కావాల్సిన ఈ పేమెంట్ ఉంది, నేను చేయాలనుకుంటున్నాను, తక్షణమే నాకు వచ్చి చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, దాని యొక్క ఇంటెన్షన్. ఇది మనకి తెలిసినా తెలియకపోయినా మనం ఏదైతే చేస్తామో దీని గురించి అర్థం తెలిసినా తెలియకపోయినా ఈ స్విచ్ వర్డ్ని మీరు పదే పదే డైలీ ఒక ఫార్టీ వన్ టైమ్స్ దీన్ని రైట్ చేయటము, చాంట్ చేయటము, దీన్ని మళ్ళీ మన హ్యాండ్ మీద రాసుకోవటము, వాటర్ తాగేటప్పుడు వాటర్ బాటిల్ మీద రాసుకున్నా, ఏది చేసినా కూడా మధ్యలో ఖాళీ టైంలో ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, పొద్దున పూట లెగంగానే నైట్ పడుకునే ముందు మధ్యలో వన్ అవర్కి వన్ అవర్కి బ్రేక్ ఒక టూ మినిట్స్ ఇదే దాన్ని పదే పదే రిపీట్ చేయటం వల్ల మీరు అనుకున్న మనీ, ఇప్పుడు సపోజ్ ఒక యాభై వేలు అర్జెన్సీ ఉన్నాయి, ఆ అర్జెన్సీ మనీ విత్ ఇన్ మీకు ఎలా అయితే వస్తుందో తెలియదు, మీరు ఎలా వస్తుందనేది ఆలోచన పక్కన పెట్టేసి దీన్ని పదే పదే చాంట్ చేస్తున్నప్పుడు మీకు అలాంటి ఆపర్చునిటీ ద్వారా మీకు ఇన్కమ్ జనరేట్ చేసుకొని మీరు అనుకున్న పని ఈజీగా చేయగలుగుతారు.
Okay, thank you ma'am.